మేతిపాలెం అనే ఒక చిన్న గ్రామంలో రంగవ్వ అనే ఒక వృద్ధురాలు ఊరి చివర చిన్న గుడిసెలో నివసిస్తూ ఉంటుంది. ఈమెకు రెండు మేకలు ఉండడంతో పక్కనే ఉన్న అడవిలో వాటిని మేతని మేపుతూ సాయంత్రం సమయానికి ఆ మేకలను ఇంటికి తీసుకొనొస్తుంది. ఇలా ప్రతిరోజూ చేస్తూ ఒంటరిగా జీవనం సాగిస్తూ ఉంటుంది. ఒకరోజు ఆ రెండు మేకలను అడవికి తీసుకుని వెళ్తుంది. ఆ మేకలు మేత మేస్తూ ఉండగా రంగవ్వ తన మనసులో మేకలను చూస్తూ, నాకంటూ కుటుంబ సభ్యులెవ్వరూ లేకపోయినా నాకు తోడుగా మీరున్నారు. మిమ్మల్ని చూస్తూ ఈ ముసలి ప్రాణం బ్రతుకుతుంది అని అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా అదే గ్రామానికి చెందిన సీనయ్యకు మేకల మంద ఉండడంతో పక్క అడవిలో మేకలను మేపుతూ ఉంటాడు. సీనయ్య సాయంత్రం వేళకు మేత మోపడం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్లి పాకలో మేకలను కట్టివేస్తాడు. ఇక రాత్రి సమయం అవ్వడంతో తాను చాయ్ కొట్టుకు వెళ్తాడు. అక్కడ చాలామంది కూర్చొనుంటారు. సీనయ్య తన పక్కనున్న మల్లయ్యతో
ఆ మలయ, ఏంటి సంగతులు? ఏముంది సీనయ్య, అంతా మామూలే. అవును, నీ మేకల మంద బాగా అభివృద్ధి పరిచినట్టున్నావే. ఏం అభివృద్ధి మల్లయ్య, అవి రాశికి రంగానికి రావటం లేదు. ఎంత మేత మేసినా గానీ అవి బక్కగా డొక్కీడ్చుకుంటానే ఉంటున్నాయి. బహుశా వాటికి ఏదైనా రోగం వచ్చిందేమో. అదేం లేదులే మల్లయ్య, రోగం గాని వస్తే మేతట తింటాయి. కానీ మేత బాగానే తింటున్నాయి, ఏదో ఓ మజ్జగా ఇట్టా ఉంటున్నాయి. ఎవరైనా మంచి మేకలు నమ్మితే కొనుక్కోవాలని ఉంది. కానీ మన గ్రామంలో ఎవరు నాకన్నా ఎక్కువ మేకలు లేవు. నా దగ్గర ఒక్కడి దగ్గరే ఉన్నాయి.
అని మాట్లాడుకుంటారు. ఇక కొంత సమయం తర్వాత ఎవరిళ్లలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మరుసటి రోజు రోజులానే సీనయ్య తన మేకల మందను తీసుకుని అడవిలోకి వెళ్ళి మేత మేపిస్తూ ఉంటాడు. అలా మేకలు మేస్తూ ఉండగా కొంత సమయానికి రంగవ్వ తనకున్న రెండు మేకలను తీసుకుని అడవికి వస్తుంది. అలా ఆ మేకలు మేత మేస్తూ ఉండగా రంగవ్వ పక్కన నిల్చుంటుంది. ఆ మేకలను చూసిన సీనయ్య
అబ్బా, ఈ మేకలు చూడ్డానికి ఎంత చూడముచ్చటగా ఉన్నాయో, చాలా బలంగా కూడా ఉన్నాయి. నేను వీటిని ఎలాగైనా కొనుక్కోవాలి.
పక్కకి తిరిగి చూడగా అక్కడ రంగవ్వ నిల్చుని మేకలను మేపుతూ ఉంటుంది. అది గమనించిన సీనయ్య రంగవ్వ దగ్గరికి వెళ్ళి
అవ్వా, నీ మేకలు చాలా బాగున్నాయి. నా మేకల మంది ఇన్నున్నా కూడా ఈ రెండు మేకల్లాగా ఏ ఒక్క మేక కూడా లేదు. కాబట్టి ఈ మేకలు నాకు ఎంత కమ్ముతావు?
చూడయ్యా, ఈ మేకలు నేను అమ్మడానికి కాదు, ఇంత కష్టపడి వీటిని మేపేది. నేను ఒక ఒంటరి వృద్ధురాలిని. నాకంటూ తోడుండడానికి ఈ రెండు మేకలను మేపుతూ కాలం వెళ్ళతీస్తున్నాను. వీటిని నేను మీకమ్మితే నేను నిజంగా ఒంటరి దాన్నైపోతాను. ఆ ఒంటరితనాన్ని నేను భరించలేనయ్యా.
నీకెంత డబ్బు కావాలో చెప్పవ్వా, అంతకు రెట్టింపే ఇస్తాను.
నువ్వు రెట్టింపు కాదు కదా, పదంతలిచ్చినా కాని ఈ మేకలను నీకివ్వను
అవ్వా, దయచేసి నాకు ఈ రెండు మేకల్నివ్వవా? ఇట్లాంటి మేకల కోసం నేను తిరగని గ్రామం లేదు, తిరగని చోటు లేదు
అని అనగా రంగవ్వకు కోపం వచ్చి, నీకొక్కసారి చెబితే అర్థం కావడం లేదా? నేను మేకలమ్మడానికి కాదు, నేను సాకుకోవడానికే తీసుకున్నాను. మరలా అడిగావంటే నీకు మర్యాదుండదు అంటూ కోపగించి అక్కడ్నుండి ఆ రెండు మేకలను తీసుకుని ఇంటికెళ్ళిపోతుంది రంగవ్వ. అలా వెళ్లడంతో రంగయ్య తన మనసులో,
ముసల్దానా, నీకెంత పొగరు! మర్యాదగా నాకు రెండు మేకలు అమ్ముతావా అంటే ఇవ్వకుండా వెళ్ళిపోతావా? నీ మేకల్ని ఎట్టా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసు
అని అనుకుంటూ మేకలను తీసుకుని ఇంటికెళ్ళిపోతాడు. రోజులాగానే రాత్రి సమయానికి సీనయ్య చాయ్ కొట్టు వద్దకు వెళ్లి దీనంగా కూర్చొనుంటాడు. అది గమనించిన ఎల్లయ్య అను స్నేహితుడు సీనయ్య
ఏమైందిరా, రోజూ సేమటప్పకాయలా చిటపటా పేలుతూ ఉండేవాడివి, ఈరోజేంటి ఏదో పోగొట్టుకున్న వాళ్ళ దీనంగా కూర్చొనున్నావు? రే, నేను ఎప్పటినుంచో మంచి మేకల కోసం వెతుకుతున్నానన్న విషయం నీకు తెలుసుగా. అవునరా, ఇప్పుడేమైంది? అలాంటి మేకల్ని ఈరోజు నేను అడవిలో చూశాన్రా. ఆ మేకలు మేపే ఆమెని నాకు డబ్బులకిమ్మని అడిగితే నేనివ్వను అని ఖరాఖండిగా చెప్పేసింది. కానీ ఆ మేకలపై నా మనసు పడిందిరా. నాకు ఆ మేకలు ఖచ్చితంగా కావాలి. కావాలంటే ఎలారా? వాళ్ళకి ఇష్టం లేకపోతే వాళ్ళ మేకలు మనం తీసుకోలేంగా. నీ తప్పు లేకుండా అడిగావు, ఆమె ఇవ్వను అని చెప్పింది. ఆటి మీద ఆశెందుకు, వదిలేయి. రేయ్, నేను వేటినైనా వదిలేస్తాను, కానీ నాకిష్టమైన వాటిని మాత్రం వదిలేయను
అని అంటూ ఉండగా మల్లయ్యొస్తాడు.
ఏమిట్రా అంత కోపంగా ఏదో మాట్లాడుకుంటున్నారు? అదా, మన సీనయ్య అడవిలో రెండు మేకల్ని చూశాడంట. అవే కావాలని పట్టుబడుతున్నాడు. ఆమెమో ఇవ్వను అందంట. అంటే నువ్వు చూసింది బహుశా రంగవ్వ మేకలు అనుకుంటా. ఆమె నీకు తెలుసా? ఎలాగైనా మేకలు నాకు ఇప్పించరా. నేను కాదు కదా, నాలాంటి పది మంది వెళ్ళినా గానీ ఆ మేకల్ని ఆమె ఇవ్వదురా. ఆ మేకలు ఆమె ప్రాణం కంటే ఎక్కువగా పెంచుకుంటుంది. నువ్వు ఆ మేకల గురించి మర్చిపో. ఎలాగైనా నాకు ఆ మేకలు కావాలరా.
ఒరే, నీ బాధ నేను చూడలేకపోతున్నాను. సరే, నువ్వు అనుకున్న విధంగానే ఆ మేకల్ని తీసుకొచ్చి నీకు అప్పచెప్తాను. నాకు మాత్రం డబ్బు ఇవ్వాలి, సరేనా? ఈ ఒప్పందానికి నువ్వు ఒప్పుకుంటే మేకల్ని తీసుకొచ్చే పనిలో నేనుంటాను. సరేరా, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నాకు ఆ మేకలైతే కావాలి. నువ్వు అడిగినంత డబ్బు ఇస్తాను
అని అనగా సంతోషంతో ఎల్లయ్య ఇంటికెళ్తాడు. ఇంటికెళ్ళాక ఎల్లయ్య తన భార్యతో ఇలా అంటాడు.
కౌసల్య, మనకి డబ్బొచ్చే మార్గం ఒకటి దొరికింది.
ఏంటండి అది?
నా స్నేహితుడికి నచ్చిన రెండు మేకలు ఇక్కడి దగ్గరలో ఒక అవ్వ దగ్గరున్నాయి. ఆమెను అడిగితే ఆమె ఇవ్వను అంటుంది. మనం ఏం చేసైనా ఆ మేకల్ని తీసుకొచ్చి నా స్నేహితుడికి ఇచ్చామంటే మనకి కావాల్సినంత డబ్బిస్తానన్నాడు.
ఇంకేంటండి చెప్పండి, ఎలా అయినా మేకలను తీసుకొనొచ్చి తనకిచ్చేద్దాం అని అనడంతో,
అదే కౌసల్య, ఎలా ఆ మేకల్ని తీసుకురావాలా అని ఆలోచిస్తున్నాను.
ఏమండి ముసలావిడ అంటున్నారుగా, మనం ఎవరో ఆవిడికి తెలి ఎవరో మారు మనసులు లాగా అక్కడికి వెళ్ళి మనకు ఎవరూ లేరని ఆశ్రయం ఇప్పించమని అడిగి అక్కడుండి ఆమెను నమ్మకాల మోసం చేద్దాం. అయినా మనకు అలవాటే కదండి, ఎన్ని చేస్తే ఎంతవరకు మనం రాలేదు.
అబ్బా, ఇప్పుడు నా పెళ్ళాం అనిపించుకున్నావే. అయినా ఈ తోడు పెడితే చెట్టోడు పుట్టిద్దా? నీ వంశం మొత్తం ఇంతేగా.
చాలే పొగిడిన వరకులే కాని పదండి వెళ్దాం అంటూ రాత్రి సమయానికి రంగవ్వ ఇంటి వద్దకు వెళ్తారు. అలా వెళ్ళగా రంగవ్వ వీరిని చూసి, ఎవరమ్మా మీరు ఈ సమయంలో నా ఇంటి ముందుకొచ్చి నిల్చున్నారు? అవ్వా, మేము చాలా దూరం నుండి వస్తున్నాం, మాకంటూ ఎవరూ లేరు. కాస్త మీరు ఈ రాత్రికి మీ ఇంట్లో ఆశ్రయం ఇవ్వండవ్వా
అవ్వా, నేను ఎక్కడైనా ఉండగలను గాని ఆమెను పెట్టుకొని నేను ఎక్కడైనా ఉండను
అని అడగడంతో రంగవ్వకు జాలి కలిగి, నాయనా, అసలే రోజులు బాగాలేవు, మీరెక్కడికి వెళ్ళి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నేనున్నాను కదా, నేనొంటరిగానే ఉంటున్నాను, మీరు నాతో పాటు ఉండండి అని అంటుంది. అమ్మా, మీకు రుణపడి ఉంటామమ్మా అంటూ ఇంట్లోకి వెళ్తారు. అలా వారం రోజుల పాటు అవ్వతో పాటు ఉంటూ ఉంటారు. అవ్వకు వాళ్ళ మంచితనం నచ్చడంతో, అమ్మా కౌసల్య, నాకు నా అనుకున్న వారెవ్వరూ లేరమ్మా, నువ్వు నా బిడ్డలా ఉన్నావు, మీరిక్కడే ఉండండి, నాకు తోడుగా ఉన్నట్టుంటుంది. అయ్యో, అదెంతటి భాగ్యమమ్మా, నేను మీతో ఉండడం అది నా అదృష్టమే. మేము నిన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళం అంటూ అవ్వకి మాటిస్.
అవ్వా, మేం మీతో ఉండాలంటే ఓ షరతు.
ఏంటి నాయనా అది?
మేం ఖాళీగా తిని కూర్చోలేమవ్వా. నీకు రెండు మేకలున్నాయిగా, అవి నేను అడవి తీసుకెళ్ళి మేత మేపించి ఇంటికి తీసుకొస్తాను
నీకెందుకయ్యా అంత శ్రమ, నేనున్నాను కదా, నేను మేత మేపకు తీసుకొనొస్తానులే
అవ్వా, తీరిగ్గా కూర్చోవాలంటే కూర్చోలేకపోతున్నాను. అయినా ఈ వయసులో నువ్వు కష్టపడడం అంత మంచిది కాదు. నువ్వింట్లోనే విశ్రాంతి తీసుకో, నేను ఈ మేకల్ని తీసుకెళ్తాను
అని అనడంతో అంతలో కౌసల్య, అవ్వా, నాకు కూడా ఇంట్లో కూర్చుని ఉండాలంటే ఏదోలా ఉంది, కాస్త బయటికెళ్ళి అడవి మొత్తం చూసొస్తాను అని అనడంతో, అలాగేనమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పి వారిని పంపిస్ ఎల్లయ్య ఆ మేకలను తీసుకుని రావడంతో కౌసల్య, ఎల్లయ్య ఇద్దరూ కలిసి అడవికి వెళ్తారు. వీరు అడవికి వెళ్ళగానే అటుగా సీనయ్యొస్తాడు. ఎల్లయ్య సీనయ్యను చూ
ఇదిగోరా మేకలు, నేనిచ్చిన మాట నిలబెట్టుకున్నాను. అదేవిధంగా నువ్విచ్చిన మాటను కూడా నిలబెట్టుకోవాలి. ఒరే స్నేహితుడు అంటే నువ్వేరా, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నావు. అదేవిధంగా నేను కూడా నా మాట నిలబెట్టుకుంటాను. సంతోషం, ఇక వెళ్ళొస్తాంరా.
అని వాళ్ళు వెళ్ళిపోతారు. సీనయ్య తన మనసులో మేకలను చూ
ముసల్దానా, మర్యాదగా అమ్ముతావని అడిగితే ఇవ్వనని బెట్టు చేశావు. ఇప్పుడు చూడు నీ మేకల్ని ఎట్టా కొట్టేశాను. అది నా తెలివంటే.
అని సంతోషంతో ఆ మేకలను తీసుకుని తన ఇంటికెళ్ళిపోతాడు. సాయంత్రం సమయం అవ్వడంతో అడవికి వెళ్ళిన వారు ఇంకా రాలేదని రంగవ్వ ఇంటి దగ్గర ఎదురుచూస్తూ ఉంటుంది. సాయంత్రం కాస్త రాత్రి సమయమైనా కాని ఇంకా ఇంటికి రారు. అప్పుడు రంగవ్వకు అర్థమవుతుంది. రంగవ్వ బాధపడుతూ, ఓహో, మీరొచ్చింది నా కోసం కాదు, నా మేకల కోసం అనుకుంటా. మిమ్మల్ని నమ్మి నా సొంత బిడ్డల కంటే ఎక్కువగా చూసుకున్నాను, కాని ఇలా వెన్నుపోటు పొడుస్తారని గ్రహించనే లేదు అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఈ కథలోని నీతేంటంటే, ఎవర్ని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలని ఈ కథ మనకు తెలియజేస్తుంది. కథలోకి మనం వెళ్తే, రంగవ్వకు ఎవరూ లేకపోవడంతో దిక్కులేని స్థితిలో ఎల్లయ్య తన భార్య కౌసల్య ఇంటికి రావడంతో వారిని ఆశ్రయాన్నిస్తుంది. కొన్ని రోజుల తర్వాత వారు మేకలను తీసుకుని వెళ్ళిపోతారు. తరువాత రంగవ్వ వారు ఎటువంటి వారు అని తెలుసుకోకుండానే వాళ్ళకి ఆశ్రయాన్నిచ్చినందుకు చాలా తప్పు చేశానని తెలుసుకుంటుంది. ఒక ఊరిలో కటిక పేదరికంలో వీరబాబు, అంజమ్మ అనే భార్యాభర్తలుంటారు. వాళ్ళిద్దరూ చాలా మంచివాళ్లు. అయినా కాని ఉన్నదానిలోనే ఆనందంగా ఉంటూ ఎవరి నుండి ఏమీ ఆశించరు. కాని వాళ్ళిద్దరూ పేదవాళ్లు కావడంతో ఊర్లో వాళ్ళందరూ వాళ్ళని అంటరాని వాళ్లుగా చూస్తూ వాళ్ళని అవమానిస్తూ ఉంటారు. కాని ఎప్పుడూ ఏ గొడవకి వెళ్లకుండా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ చాలా మంచిగా ఉంటారు. వాళ్ళని ఎంతమంది ఎంత అవమానించినా తలదించుకుని వెళ్తారు. వాళ్ళిద్దరూ అడవిలో ఉన్న కట్టెలు తెచ్చుకొని ఒక చిన్న పూరె గుడిసెలో కాలాన్ని గడుపుతూ ఉంటారు. అలా ఒకరోజు ఉదయాన్నే వీరబాబు, అంజమ్మ ఇద్దరూ లేచి పని చేసుకుని కట్టెల కోసం అడవిలోకి వెళ్లాలని అనుకుంటారు.
అంజమ్మా, తొందరగా రాయే, అడవిలోకి వెళ్ళాలి కదా.
ఆ వస్తున్నా, నాగండి.
ఈరోజు తొందరగా పని ముగించుకొని వచ్చేద్దాం.
అయినా మనం వెళ్ళేటప్పుడు ఎవరైనా మనల్ని చూస్తే ఏదో ఒకటి అంటూనే ఉంటారు కదా, అందుకే నాకు రావాలని అనిపించట్లేదండి.
కానీ ఏం చేస్తాం, మన బతుకే దానిమీద ఉంది కదా.
అందరూ మన ఈ బ్రతికే అనవసరం అంటున్నారు కదా.
మన జీవితాల్ని నిర్ణయించడానికి వాళ్ళెవరు? అవన్నీ పట్టించుకోకు, పద వెళ్దాం.
అలా ఇద్దరూ కలిసి అడవి వైపుకి కట్టెల కోసమని వెళ్తూ ఉంటారు. అప్పుడే ఆ దారిలో రంగయ్య, ఈశ్వర్రావు అనే ఇద్దరు పొలం ఉన్న వ్యక్తులు వాళ్ళు వాళ్ళ పొలానికి వెళ్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళు వీరబాబు వాళ్ళని చూస్తారు.
చూశావా, ఉదయాన్నే ఏళ్ళ మొఖాలు చూశాం. ఈరోజు ఏం జరుగుతుందో ఏంటో. అయినా మనం వెళ్ళేటప్పుడే ఇలా ఎదురు రాకూడదని తెలీదా ఏంటి? ఏమోరా బాబు, వాళ్ళని అసలు ఊరుకోకూడదు. పద, వాళ్ళ పని చూద్దాం. పొద్దున్నే ఏదో పనున్నట్టు బయలుదేరారు.
అలా ఇద్దరు కోపంగా వీరబాబు అంజమ్మ దగ్గరికి వెళ్లి వాళ్ళని ఆపుతారు.
ఏరా వీరబాబు, పొద్దున్నే పనులకు వెళ్తామని తెలీదే ఏంటి? పొద్దు పొద్దున్నే ఎదురొచ్చారు. అదేం లేదండి, అడవికి వెళ్తున్నాం. వెళ్తే ఇప్పుడే వెళ్ళాలా? మేం పొలానికి వెళ్ళేటప్పుడు మీ మొఖాలు చూస్తే మాకేమన్నా జరిగితే?
చూసుకోలేదండి.
ఇంకేం మాట్లాడకండి, ఇద్దరూ అడవి వైపుకి వెళ్తున్నారుగా, అక్కడే ఉండిపోండి, దరిద్రం పోద్ది. అలా అంటారేంటండి? వీళ్ళ దగ్గర డబ్బులు లేవు గాని మనల్ని ఎదురు ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి వాళ్ళని ఊళ్ళోనే ఉండనివ్వకూడదు.
అలా అనుకుంటూ ఇద్దరు వాళ్ళని బాగా తిట్టుకుంటూ ఉంటారు. దానితో వాళ్ళిద్దరూ మనసులో చాలా బాధపడతారు.
అయ్యా, మమ్మల్ని క్షమించండి, ఇంకెప్పుడిట్టా జరగదు. అంజమ్మ, రా వెళ్దాం.
అలా ఇద్దరూ తలదించుకొని అక్కడ్నుండి చాలా బాధగా అడవి దగ్గరికి వెళ్ళిపోతారు. అక్కడే చాలా బాధపడుతూ ఉంటారు. డబ్బులు లేకపోతే ఇన్ని మాటలు అనిపించుకుంటూ తలదించుకొని అవమానాలతో బ్రతకాలా?
ఉన్నవాళ్లకి లేని వాణ్ణి చూస్తే చులకనే అంజమ్మ.
మనం ఏం తప్పు చేశామని అందరూ అలా చూస్తున్నారు?
పేదవాళ్ళగా పుట్టాంగా, అదే వాళ్ళకి కనిపించే తప్పు.
ఇలా ఎప్పుడూ అందరూ ఏదో ఒకటి అంటూనే ఉంటారేమో.
అవన్నీ వదిలి తలుచుకుంటే దుఃఖం తప్ప ఏమీ ఉండదు.
అలా అనుకుంటూ ఇద్దరూ చాలా బాధపడతారు. కాసేపటికి కట్టెలు కొట్టుకొని అక్కడ్నుండి వెళ్ళిపోతారు. అలా ఆ రోజు రాత్రి నుండి బాగా వర్షం పడుతూనే ఉంటుంది. దానితో అందరూ ఇళ్లల్లోనే ఉంటారు. అందరూ కొద్దో గొప్ప ఉన్నవాళ్లు కాబట్టి అందరూ బాగానే ఉంటారు. కాని వీరబాబు తన భార్య మాత్రం వర్షాల వల్ల ఎలా అని అనుకుంటూ ఉంటారు. ఇలా వర్షం కురుస్తూ ఉంటే మనం ఎలా ఉండడం?
అవును, నేను అది చూస్తున్నాను. తొందరగా వర్షం తగ్గిపోతే బావుండు.
మన ఇల్లు కూడా సరిగ్గా లేదు. అయినా ఇలా ఉంటే రేపు కట్టెలకు వెళ్లడం కూడా అనవసరమే.
అవును, అలా అయితే మన ఇంట్లో చాలా కష్టమైపోద్ది.
అలా అనుకుంటూ ఉంటారు. ఇల్లు పూరి గుడిసె కావడంతో వర్షం వల్ల ఇంట్లో నీళ్లు కారుతూ ఉంటాయి. దానితో ఇద్దరికీ భయం మొదలవుతుంది.
ఇంట్లో వర్షం నీళ్లు గారిపోతున్నాయి.
ఇలా వర్షం వస్తూ ఉంటే ఎప్పుడూ వచ్చే తిప్పలే కదా.
అవును, ఇల్లు బాగు చేసుకునే స్తోమత కూడా మనకి లేదు.
సరేలే, వర్షం పడే చోట గిన్నెలు పెడదాం రండి.
ఎప్పుడు రోజులు మారతాయో ఏంటో.
అలా ఇద్దరు వర్షపు నీళ్లు ఇంట్లో కారుతూ ఉండడంతో రాత్రంతా మేల్కొని కూర్చొనుంటారు. అలా ఆ రోజు గడుస్తుంది. కాని వర్షాలు రావడంతో కట్టెలు కొట్టడానికని వెళ్లరు. దానితో తినడానికి కూడా ఏమీ ఉండదు. ఇద్దరు అలానే మంచినీళ్లు తాగి ఉండిపోతారు. అలా ఆ రోజు రాత్రవుతుంది. అయినా కాని వర్షం అస్సలు తగ్గదు. అదలా ఉండగా పక్క ఊరి జమీందార్ భూషణం భార్య లక్ష్మీపార్వతి గర్భవతి కావడంతో ఆమెకి నొప్పులు మొదలవుతాయి.
అమ్మో, ఇప్పుడు నొప్పులు మొదలయ్యాయేంటి? ఇప్పుడిక్కడ ఎవరూ లేరు. తనని తొందరగా ఆసుపత్రికి తీసుకువెళ్ళాలి. కానీ వర్షం బాగా ఎక్కువగా ఉంది. ఏదో ఒకలాగా నేనే తీసుకువెళ్తాను.
రాత్రిపూట కావడంతో ఎవ్వరూ ఉండరు. అలాగే అందరూ పడుకొనుంటారు. అప్పుడే జమీందార్ భూషణం తన గుర్రపు బండిలో అంత వర్షంలో ఏం చెయ్యాలో తోచక తన భార్యని ఆసుపత్రికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అప్పుడే వీరబాబు వాళ్ళ ఇంటి దగ్గర్లోకి వచ్చేసరికి బండి బురదలో ఇరుక్కుపోతుంది.
అయ్యో, ఏంటి బండి కదలట్లేదు? అసలేం జరిగింది? ఇదంతా బురద కావటంతో ఇరుక్కుపోయిందా ఏంటి? ఈ రోజంతా ఇలా జరుగుతుందేంటో? నా భార్య పరిస్థితి ఏంటి?
జమీందారు భయంతో బండి దిగి బురద నుండి బండిని లాగడానికని ప్రయత్నిస్తూ ఉంటాడు. కాని అస్సలవ్వదు. చుట్టూ చిమ్మ చీకటితో వర్షంలో ఎవరూ కూడా ఉండరు. జమీందారు ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోతాడు. తన భార్యేమో నొప్పులతో అరుస్తూ ఉంటే ఇంకేం చెయ్యాలో తెలియక చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే జమీందారు భార్య అరుపులు వీరబాబు అలాగే అంజమ్మకి వినిపిస్తాయి. ఏవయ్యో, ఎవరో అరుస్తున్నట్టు వినిపించట్లేదు?
ఆ, అవును, ఎవరో ఆడాల గొంతులా ఉంది.
అమ్మో, ఈ వర్షంలో ఎవరికి ఏం ఇబ్బంది వచ్చిందో ఏంటో.
అవునంజమ్మా, పద చూద్దాం అసలు ఎవరై ఉంటారో ఏంటో.
అలా అనుకుంటూ ఇద్దరూ ఏంటో చూద్దామని చాలా కంగారు కంగారుగా బయటకొస్తారు. చూస్తే అక్కడ జమీందారు చాలా బాధపడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోతారు. వాళ్ళని చూసి జమీందారు వాళ్ళ దగ్గరికొస్తాడు.
నా భార్యకి నొప్పులొస్తున్నాయి, కాపాడండి. అయ్యా, మీరేం భయపడబాకండి. అంజమ్మా, ఏం చేద్దాం?
మనింట్లోకి తీసుకుని వెళ్దామయ్యా, ఇప్పటికిప్పుడు ఆసుపత్రికెళితే ఆలస్యమైపోతుంది.
ఆ, మీ ఇంట్లోకే తీసుకెళ్దాం. ఎలా అయినా నా భార్యని కాపాడమ్మా.
మీరేం భయపడకండయ్యా. అలా అందరూ కలిసి లక్ష్మీపార్వతిని తమ గుడిసెలోకి తీసుకుని వెళ్తారు.
నా భార్య బిడ్డల్ని ఎలా అయినా కాపాడండి. వాళ్లపైనే ప్రాణం పెట్టుకున్నాను.
ఏం కాదయ్యా, నన్ను నమ్మండి. వీరబాబు జమీందారుకి ధైర్యం చెబుతూ ఉంటాడు. అంజమ్మ లక్ష్మీపార్వతికి పురుడు పోసి బిడ్డని కాపాడుతుంది. ఇద్దరు క్షేమంగా ఉంటారు. దానితో జమీందారు ఇద్దరినీ చూసుకుని చాలా ఆనందపడతాడు.
మీకు నేను ఎంతో రుణపడ్డాను. నా భార్య బిడ్డల్ని కాపాడారు. మీకేం కావాలో చెప్పండి, ఏదైనా సరే ఇస్తాను. మాకేమీ వద్దయ్యా. అదేంటి, మీరు ఏమైనా అడగండి, పర్వాలేదు.
మాకు దేనిపైన ఆశ లేదయ్యా, మాకు ఓపికున్నంత వరకు కష్టపడి బ్రతుకుతాం.
మీ పరిస్థితి చూస్తుంటే చాలా పేదరికంలో ఉన్నట్టున్నారు. పేదరికం అనుకుంటే వచ్చింది కాదయ్యా, కానీ వచ్చింది. ఇప్పుడు మీకు సాయం చేశాం, దానికి ప్రతిఫలం ఆశిస్తే మేం స్వార్థపరులం అవుతామయ్యా.
వాళ్ళ మాటలకు జమీందార్ ఆశ్చర్యపోతాడు. కాని వాళ్ళ కోసం ఏమైనా చెయ్యాలని అనుకుంటాడు.
నా తృప్తి కోసం ఏదైనా అడగండి, మాకేమీ వద్దయ్యా. కానీ ఈ ఊళ్ళో వాళ్ళు మమ్మల్ని అంటరాని వాళ్ళలాగా చూస్తున్నారు. ఎందుకలా చేస్తున్నారు? పేదళ్ళం కదయ్యా, అందుకే మమ్మల్ని మనుషులుగా కూడా గుర్తించకుండా అవమానిస్తున్నారయ్యా.
మాకు మనులు ఆస్తులు ఏమీ వద్దయ్యా, కాని మేం కూడా మనుషులమేనని అందరూ అనుకుంటే చాలు. అలా వాళ్ళిద్దరూ చెప్పడంతో జమీందారికి చాలా బాధగా అనిపిస్తుంది. ఎలాగైనా ఆ విషయం గురించి అందరితో మాట్లాడాలని అనుకుంటాడు. అలా తన భార్యా బిడ్డల్ని తీసుకుని అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. తరువాత రోజు ఉదయం ఆ జమీందార్ మళ్ళీ ఆ ఊరికొస్తాడు. ఊరిలో అందర్నీ పిలిచి వీరబాబు అంజమ్మ గొప్పతనం గురించి, ప్రేమాభిమానాల గురించి, అలాగే వాళ్ళ ఆత్మాభిమానాల గురించి అందరికీ చెబుతూ ఉంటాడు.
వీళ్ళని మీరు అంటరాని వాళ్ళలా చూశారు. వాళ్ళు మాత్రం ఎప్పుడూ అందరిపై ప్రేమతో ఉన్నారు. మీరెప్పుడు వాళ్ళని మనుషుల్లా చూస్తారోనని ఆశతో ఉన్నారు. కానీ వాళ్ళు పేదవాళ్ళని. నిన్న వాళ్ళు నాకు చేసిన సహాయానికి మీకు ఏం కావాలి అని వాళ్ళని అడిగాను. కానీ వాళ్ళు ఏమీ వద్దన్నారు. అదే వాళ్ళు నోరు తెరిచి అడిగితే నా సగం ఆస్తి వాళ్ళకి రాసేవాణ్ణి. కానీ వాళ్ళకి ఆ ఆశ లేదు. ఇప్పుడు మీరంటున్నారు కదా పేదవాళ్ళని, వాళ్ళు అప్పుడు కోటీశ్వరులయ్యేవారు. అప్పుడు మిమ్మల్ని తక్కువగా చూసుంటే ఏం చేసేవారు?
అలా జమీందారు అందరికీ అర్థమయ్యేలా చెబుతాడు. దానితో కొందరు చేసిన తప్పుకి బాధపడతారు. అప్పట్నుండి వీరబాబు అంజమ్మని మెల్లిమెల్లిగా మనుషుల్లా చూడడం మొదలు పెడతారు. దానితో వాళ్ళిద్దరూ కూడా చాలా ఆనందపడతారు. పుట్టే వాళ్ళందరూ అమ్మ కడుపు నుండే పుడతారు. కాని వాళ్ళు పేదవాళ్ళా డబ్బున్నవాళ్ళా అని చూసి పుట్టరు. ఒకవేళ అలా పుట్టేలా ఉంటే అందరూ డబ్బున్న వాళ్ళగానే ఉంటారు. కాని ప్రతిదానికి ఒక అర్థం ఉంటుందిగా. ఇప్పుడున్న డబ్బు రేపుంటుంది అనే నమ్మకం లేదు. అప్పుడు నువ్వు కూడా పేదవాడివే అవుతావుగా. అందుకే పేదవాళ్ళు డబ్బున్నవాళ్ళు అని ఏమీ ఉండదు. అందరూ మనుషులే, అందరం మనుషులమే.